పల్లె ప్రాంతాల ఓటింగ్ అనేది చాలా కీలకం. ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా పూర్తిగా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి అందించే సంక్షేమ పథకాలు, ఫర్ సపోజ్ మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. ప్రతి గ్రామాల్లో కూడా విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు, అలాగే వాళ్ళకి అందించే పింఛన్ల విషయంలో ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో ఏర్పాటు చేసిన సచివాలయాలు, అలాగే ఒక వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం, ఇంటింటికి వాలంటీర్ అందుబాటులో ఉండడం, ఇవన్నీ అంటే గ్రామీణ ప్రాంత ప్రజలు పూర్తిగా ప్రభుత్వం అందించిన సేవలను అందుకున్నారు. అలాగే ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు లబ్ధి పొందారు. అందులో అన్ని పార్టీలకు సంబంధించిన పబ్లిక్ ఉంటారు. ఒక వైసీపీ వాళ్ళకే పథకాలు వస్తాయి లేదంటే టీడీపీ వాళ్ళకి రావని లేదు, కానీ అర్హులైన వాళ్ళందరికీ ఇచ్చారు. అందుకే కదా అరవై లక్షలకు మంది పైగా పింఛన్లు ఇచ్చామని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంది వైఎస్ఆర్సీపీ. అయితే ఇప్పుడు ఈ ఎన్నికల సమయంలో ఎక్కువ పోలింగ్ శాతం గతంతో పోల్చుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా నమోదైంది. మొత్తం పోలింగ్ బూత్ల వారీగా గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం చూసుకున్నప్పుడు అంటే పట్టణాల్లోనూ పెరిగింది, అదే టైంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా పెరిగింది. పట్టణ ప్రాంతంలో పోలింగ్ పెరిగింది అంటే పట్టణాల్లో మేధావులు, విద్యావంతులు ఉంటారు కాబట్టి చదువుకున్న వాళ్ళు ఉంటారు. పైగా ఈ పథకాలన్నీ కూడా తక్కువ అందుకుంటారు పట్టణాల్లో. ఎందుకంటే పట్టణాల్లో ఉండేవాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడతారు, అందరికీ కార్లు ఉంటాయి, ఫోర్ వీలర్స్ ఉంటే వాళ్ళకి పథకాలు ఏమీ రావు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎక్కువ పట్టణాల్లో ఉంటారు పల్లెల కంటే. సో పట్టణ ప్రాంతం ఓట్ బ్యాంక్ పెరిగింది అంటే అది యాంటీ ఇంకంబెన్సీ ఖచ్చితంగా ప్రతిపక్షానికి కలిసి వస్తుంది అని అనుకోవచ్చు. మరి గ్రామీణ ప్రాంతాల్లో ఓట్ బ్యాంక్ పెరిగింది అంటే ఖచ్చితంగా అది వైసీపీకి అనుకూలం అనేది వాళ్ళు అనుకుంటున్నారు. అదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఒక భయం మొదలయ్యిందా, తెలుగుదేశం పార్టీకి అది ఒక డేంజర్ బెల్స్గా మారిపోతు మారబోతుందా అంటే తెలుగుదేశం పార్టీ లేదంటే Janasena బీజేపీ కూటమిగా ఉన్నారు కాబట్టి వాళ్ళైతే వీటిని పెద్దగా పరిగణలో తీసుకోవట్లేదు. కాకపోతే గ్రామీణ ప్రాంతాల్లో పెరిగిన ఓటు శాతం ఏదైతే ఉందో అది వైసీపీకి అనుకూలమా టీడీపీకి అనుకూలమా అనే దాన్ని బట్టే రేపొద్దున్న ఫలితాలు డిసైడ్ అవుతాయి అనేది కొందరి లెక్క అంచనా. చూద్దాం.